ఆషాఢమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు తెల్లవారుజామున లేవండి. సూర్యోదయానికి ముందు లేవాలన్నమాట. లేచి శుచిగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి విభూతి తప్పక ధరించాలి. విభూతి దొరకని పక్షంలో కుంకుమ ధరించాలి. ధరించి పూజామందిరంలో ప్రవేశించండి. శ్రీచక్రం కానీ అమ్మవారు వారాహి రూపంలో ఉన్న అమ్మవారి పటం కానీ పెట్టుకోండి. ముందుగా అమ్మవారికి వారాహి దేవతకి పటం ఉంటే పటం, లేదా విగ్రహం ఉంటే విగ్రహం, ఏమీ లేకపోతే శ్రీచక్ర యంత్రం ఏదో ఒకదానికి షోడశోపచారాలు చేయండి. గంధం తప్పనిసరిగా ఇవ్వండి. గంధం వల్ల పుణ్యం వస్తుంది, ఆ పుణ్యం వల్లే సంపదలు వస్తాయి. చాలాసార్లు చెప్పాను, పాపాలు తొలగితే కానీ పుణ్యం రాదు, పుణ్యం వస్తే కానీ సంపదలు రావు. అందువల్ల తప్పనిసరిగా గంధం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత భూదేవి మంత్రం ఒకటి ఉన్నది. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఈ మంత్రం అంటే వారాహి దేవతకి అత్యంత ప్రీతి. ఈ మంత్రాన్ని మీ ఓపికని బట్టి పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపం చేయండి. ఈ జపం చేస్తున్నప్పుడు జపమాల పట్టుకుని జపం చేయండి, లేదా బిల్వపత్రములతో శ్రీచక్రము లేక వారాహి దేవతని అర్చన చేస్తూ నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అంటే ఒక్కొక్కసారి మంత్రం చదివినప్పుడల్లా ఒక బిల్వపత్రం శ్రీచక్రం మీదనో ఆ అమ్మవారు వారాహి దేవత మీదో వెయ్యండి. బిల్వపత్రాలు దొరకనప్పుడు జపమాలతో జపం చేయండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపి జపించండి. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని ఎన్నిసార్లు? నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా జపం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః.